చైతన్యపురిలోని మూసీ నదిలో ఉన్న శివాలయంలో చిక్కుకున్న ఇద్దరు వ్యక్తులు. మూసీలో కొనసాగుతున్న భారీ వరద. చిక్కుకున్న ఇద్దరు వ్యక్తులను బయటకు తీసుకువచ్చేందుకు రంగంలోకి దిగిన హైడ్రా, GHMC బృందం. పరిస్థితిని సమీక్షిస్తున్న చైతన్యపురి కార్పొరేటర్ రంగా నరసింహగుప్తా, సరూర్నగర్ DC Sujatha.
బాబు, నేను కార్పొరేటర్ మాట్లాడుతున్నాను, నరసింహ గుప్తా. మీరేం భయపడకండి, మేము అందరం ఉన్నాం ఇక్కడ మీ గురించి. DRF team madam వాళ్ళు వచ్చారు, కమిషనర్ గారు ఇట్లా వచ్చారు కదా, అంత టీం తెప్పిస్తున్నారు. మీకు ఇబ్బంది ఏం లేదు, హ్యాపీగా ఉందండి. మీరు టెన్షన్ తెచ్చుకోకండి, అందరం ఉన్నాం. ఏం లేదు, మీకోసం మేము అందరం ఉన్నాం.
కొద్దిగా నీళ్ళు ఉన్నప్పుడు.
ఏం వర్క్?
మేడం నమస్తే.
నమస్తే సార్.